రాజును తన తల్లిదండ్రులతో బుజ్జగించేలా చేసి పెళ్లి ప్రపోజల్ తీసుకొస్తుంది యామిని. అయితే మీ అమ్మాయిని పెళ్లి చేసుకునే ఉద్దేశం నాకు లేదు అని తేల్చి చెప్తాడు రాజ్. కావ్య చేసిన మోసంతో రాజు ఎప్పటికీ ఇంటికి తిరిగి రాడని రాహుల్, రుద్రాణి సంతోషిస్తారు. రాజ్ తనను నానా మాటలు అనడంతో కావ్య బాధపడుతూ ఉంటుంది. కనీసం కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా తినమని అపర్ణ, ఇందిర ఆమెను బుజ్జగిస్తారు. ఒంటరిగా బాధపడుతున్న రాజుకు మందుబాటులిచ్చి తాగమని చెప్తుంది యామిని. రాజ్ తాగుతూ రోడ్డుపై పడిపోతాడు. ఉదయాన్నే కారులో వెళుతూ రాజును చూసిన కావ్య అతన్ని ఇంటి దగ్గర వదిలిపెడుతుంది. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్గా జరిగింది. ఇక ఆగస్టు 23వ తేదీ ఎపిసోడ్ 808లో ఏం జరిగిందంటే, రాజును ఎందుకు తాగుడుకు బానిసను చేశావని యామినిపై ఆమె తల్లిదండ్రులు మండిపడతారు. కావ్య దగ్గర దొరకని ఫ్రీడమ్ నా దగ్గర దొరుకుతుందని చెప్పడానికే ఇలా చేస్తున్నాను అనంటుంది యామిని. ఆ కావ్య కంటే నేనే బెటర్ అని అనుకుంటాడని అంటుంది. కాని అలా తాగి ఆరోగ్యం పాడు చేసుకుంటాడేమోనని నాకు భయంగా ఉంది అని వైదేహి కంగారు పడుతుంది. అలా జరిగినా మంచిదేనని, పాడైన తన ఆరోగ్యాన్ని బాగు చేసే బాధ్యత తీసుకుని ఇంకా దగ్గరై నేనే నీ భార్యనంటూ మరింత దగ్గరయ్యే అవకాశం వస్తుందని అంటుంది. అయితే నువ్వు చేస్తున్నది తప్పు. ఒక మనిషి ప్రేమను గెలుచుకోవాలంటే నిజాయితీ ఉండాలి, నిజాయితీగా ప్రేమించాలి అని మండిపడతాడు రఘునాథ్. ఇన్నాళ్లు అదే చేశాను, కాని నాకు దక్కిందేంటి, ఒంటరితనం తప్ప అనంటుంది యామిని. మోసం చేసినా రాజు ప్రేమను దక్కించుకోవాలని అనుకుంటున్నాను అంటుంది. ఇంతలో తాగి పడిపోయిన రాజును తీసుకుని యామిని ఇంటికి వస్తుంది కావ్య. అది చూసి యామిని ఫ్యామిలీ షాక్ అవుతుంది. నువ్వు అల్లుడిగారికి ఫ్రీడమ్ ఇవ్వాలని అనుకుంటున్నావు, కానీ ఆ ఫ్రీడంతో మళ్లీ కావ్య దగ్గరకే వెళ్లాడు అనంటుంది వైదేహి. ఇప్పటి వరకు మా బావ మనసుతో ఆడుకున్నావు, ఇప్పుడిలా తాగించి నాశనం చేయాలని అనుకుంటున్నావా అని కావ్యపై మండిపడుతుంది యామిని. మందులో ఉన్నప్పటికీ కావ్య మీద ప్రేమను బయట పెడతాడు రాజ్. భర్త మాటలతో కావ్య కంటతడి పెడుతుంది. నీ మొగుడు తాగి రోడ్డు మీద దేవదాసులా పడిపోయేసరికి చూసి తట్టుకోలేకపోయావా అని ప్రశ్నిస్తుంది యామిని. ఏమైపోతాడోనని ఇక్కడి వరకు తీసుకొచ్చి వదిలిపెట్టావా అని అడుగుతుంది. రాజ్ని నువ్వెంత ప్రేమిస్తున్నావో అంతకు 100 రెట్లు నేను కూడా ప్రేమిస్తున్నాను అనంటుంది యామిని. నీ భర్తకు మందలవాటు చేసింది కూడా నేనే అని యామిని చెప్పడంతో కావ్య షాక్ అవుతుంది. నువ్వు కడుపుతో ఉన్నావని తెలియగానే రాజ్ మనసులో చాలా కోపం పెరిగిందని, కానీ అదే సమయంలో ఎక్కడో చిన్న కన్ఫ్యూజన్ కూడా ఉందని అంటుంది. దాన్ని అలాగే కంటిన్యూ చేసి నీ మీద అసహ్యం కలిగించాలని మందుకు బానిసను చేస్తున్నానని యామిని చెప్పడంతో కావ్య రగిలిపోతుంది. నిన్ను పూర్తిగా అసహించుకుని నీకు దూరమయ్యాక మళ్లీ రాజుని నావాణ్ణి చేసుకుంటాను అనంటుంది యామిని. ఆ మాటలతో యామిని చెంప పగలగొడుతుంది కావ్య. ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికొచ్చి నన్నే కొడతావ్ అని యామిని రెచ్చిపోతూ ఉంటే వైదేహి అడ్డుకుంటుంది.
ఈ ఆపడమేదో మొదట్లోనే ఆపుంటే నీ కూతురి జీవితం ఎప్పుడో బావుండేది అని కావ్య అంటుంది. నా మొగుణ్ణి దక్కించుకోవాలన్న రోజే దీని చెంప పగలగొట్టి ఉంటే ఈరోజు నేను కొట్టాల్సిన పరిస్థితి వచ్చేది కాదని అంటుంది. నీ కూతురి మొండితనానికి స్వార్థానికి లొంగిపోయి తను సంతోషంగా ఉంటే చాలు అనుకున్నారు అని, దానికి ప్రతిఫలం ఈరోజు ఓ కుటుంబం మొత్తం బాధపడుతోందని, ఆ ఇంటి వారసుడు ఇలా కుమిలిపోయే పరిస్థితి తీసుకొచ్చారని, కానీ ఇప్పటికైనా మనుషులుగా మారమని వార్నింగ్ ఇస్తుంది కావ్య. రాజు నీకు మొగుడు కావడానికి ముందే నేను వాణ్ణి ప్రేమించాను అనంటుంది యామిని. రాతలో లేని రాముణ్ణి కోరుకోవడం వల్లే ఆ శూర్పణఖ రామరావణ యుద్ధానికి కారణమైంది. అన్నయ్య చావును కళ్లారా చూసింది అనంటుంది కావ్య. నీ జీవితం కూడా అలాగే అవుతుంది, వెయిట్ చెయ్యి అనంటుంది. నన్నెందుకు ఆపావని వైదేహిపై మండిపడుతుంది యామిని. నువ్వే తప్పుడు పని చేసినా అది కావ్యకు అడ్వాంటేజ్ అవుతుంది, రాజు నీకు పూర్తిగా దూరమైపోతాడు అని వార్నింగ్ ఇస్తుంది వైదేహి. నువ్వేం చేసినా కావ్య మీద గెలవలేవు, ఎందుకంటే నీది స్వార్థం, తనది బంధం. నువ్వు ఎదుటివారిని నాశనం చేసైనా గెలవాలనుకుంటున్నావు, తను ప్రేమతో గెలవాలని అనుకుంటోంది అనంటాడు రఘునాథ్. ధర్మం మీద అధర్మం గెలిచినట్లు ఇప్పటి వరకు ఏ పుస్తకాల్లోనూ చరిత్రలోనూ రాయలేదు అని వార్నింగ్ ఇస్తాడు. ఏడుస్తూ ఇంటికొచ్చిన కావ్యని చూసి ఇందిరా, అపర్ణ ఏమైందని అడుగుతారు. నా జీవితంలో జరగాల్సిన చెడంతా జరుగుతూనే ఉంది, ఆ దేవుడు నాకు జీవితాంతం ఇలా కన్నీళ్లే మిగిల్చాడు అని బాధపడుతుంది కావ్య. అసలు విషయం చెప్పకుండా ఇలా డొంక తిరుగుడిగా మాట్లాడతావేంటి అని ఇందిర అడుగుతుంది. ఇన్నాళ్లు నేను ఏదైతే జరగకూడదని అనుకున్నానో అదే జరిగింది. మనం మోసం చేశామన్న బాధలో ఆయన మందుకు అలవాటయ్యారు అనంటుంది కావ్య. దాంతో ఇందిరా, అపర్ణ షాక్ అవుతారు. తాగేసి రోడ్డుకు అడ్డంగా పడుకుంటూ వచ్చేపోయే వారితో గొడవలు పెట్టుకుంటూ నానా హంగామా చేస్తున్నారని, తాగి రోడ్డు మీద పడిపోతే తానే యామిని ఇంటి దగ్గర దించి వచ్చానని చెబుతుంది కావ్య. నా కొడుకు మందు తాగడమేంటి, వాడికి మందు అలవాట్లేదు కదా అనంటుంది అపర్ణ. ఆయనకి మందు అలవాటు చేసిందే యామిని అని చెప్పడంతో అంతా షాక్ అవుతారు. ఆయన ఉన్న పరిస్థితిని క్యాష్ చేసుకోవాలని యామిని చూస్తోందని, ఆయన ఓదారుస్తున్నట్లు నటిస్తూ తన వైపు తిప్పుకోవాలని ప్లాన్ చేస్తోందని కావ్య అంటుంది. ఏం చేయాలో నాకేం అర్థం కావడం లేదంటూ ఏడుస్తుంది. మందు తాగి మెట్లపై పడిపోతాడు రాజ్. బాటిల్లో మందు అయిపోయిందని ఇంకో బాటిల్ ఇవ్వమని అడుగుతాడు యామినిని. మందు అయిపోయింది కాని బాధ పోవడం లేదు అనంటాడు. ఇప్పటికే ఎక్కువైందని ఇక వద్దని యామిని ఎంత చెప్తున్నా రాజ్ వినిపించుకోడు. బాటిల్ ఇస్తావా, నన్నే బయటికెళ్లి తాగమంటావా అని అడుగుతాడు. ఇంతలో అపర్ణ, ఇందిరా వస్తారు. బార్లో ఎందుకు, బయటికెళ్లి రోడ్డు మీద తాగమని మండిపడతారు. నువ్వు అర్జెంటుగా వెళ్లి టేప్ రికార్డర్ తీసుకురా, ఇద్దరు పెద్దరాయిళ్లు నీతివాక్యాలు చెబుతారు, వాటిని రికార్డు చేసుకుని మళ్లీ మళ్లీ వినొచ్చు అనంటాడు. మీరిద్దరూ నాకు మోసగాళ్లలా కనిపిస్తున్నారు, నమ్మించి గొంతు కోసే లేడీ గ్యాంగ్ అంటూ మండిపడతాడు రాజ్. అమ్మ నానమ్మలు తోడు దొంగల్లా మారి ఈ రోజు నన్నిలా చేశారు అనంటాడు. మీరే వచ్చారా, ఆ కళావతి ప్లాన్ చేసి పంపించిందా అని అడుగుతాడు. మీ మాటలు నేను వినను, మీరు నా మిత్రులు కాదు శత్రువులు అనంటాడు రాజ్. కళావతి గురించి నువ్వు అనుకుంటున్నది తప్పు, అది నిన్నెప్పటికీ మోసం చేయదు అనంటారు.
కళావతి నీకోసం ప్రాణాలైనా ఇస్తుంది, బాధ పెట్టదు అనంటారు. దేవుడు నీకు గతంతో పాటు జ్ఞాపకాలన్నీ తీసుకువెళ్లిపోయాడని, నరకం అనుభవిస్తున్నది నా కోడలు అని అంటుంది అపర్ణ.